చూస్తున్నాం మనం ఏదైతే భారా షాహిద్ దర్గా రొట్టెల పండుగ వద్ద ఉన్నామో, భారా షాహిద్ దర్గా రొట్టెల పండుగ వద్ద ఒక్కసారిగా వర్షం రావడంతో కూడా ఒకసారిగా కరెంటు కూడా కట్ అయిపోయింది. కరెంటు కట్ అవుతూ కూడా ఒక్కసారిగా భక్తులు ఒక్కసారిగా ఇబ్బందులు గురైనట్టు కూడా చూస్తున్నాం మనం. అయితే అయితే ఎమ్మిటే కరెంట్ రావడం కూడా ఒక్కసారిగా భక్తులందరూ కూడా ఎక్కడికక్కడే వచ్చిన పరిస్థితి. అయితే ఒక్కసారి వర్షం రాతే కూడా ఎక్కడెక్కడ భక్తులందరూ కూడా ఎక్కడ బయట ఎక్కడికక్కడ లోపలికి వెళ్ళాల్సి వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే ఒక్కసారిగా వర్షం పడి అయితే ఇప్పుడే కొద్దిగా చూస్తున్నాం మనం ఎన్ఎల్ఆర్ న్యూస్ ద్వారా ప్రత్యక్ష పరిస్థితి కూడా మనం దర్గా దగ్గర కూడా ఉన్నాము. దర్గా దగ్గర ఆవరణలో కూడా ఒక చిన్నపాటి వర్షం కూడా కురిసి కురిసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇట్లా చూస్తున్నాం మనం లైవ్ లో కూడా వర్షం పడితే కొంచెం ఇబ్బందిగా కలిగే అవకాశం కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ చూస్తున్నాం ఏదైతే భక్తులందరూ కూడా ఏదైతే పట్టలు వేసుకొని కూడా ఎక్కడికక్కడ నిలబడిన పరిస్థితి కూడా పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇది చూస్తున్నాం ఏదైతే అంగళ్ళు కూడా అంగళ్ళు కూడా ఏదైతే అంగళ్ళు స్వీట్లు గీట్లు ఉన్నాయో అన్ని కూడా తడిసిపోతున్న పరిస్థితి కూడా మనం ఇక్కడ ఎండల ద్వారా కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ భక్తులందరూ కూడా కొంచెం అసౌకర్యంగా ఉన్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఒక్కసారిగా మళ్ళా ఎమ్మిటే కరెంట్ రావడం కూడా ఇబ్బంది కూడా లేకుండా లేని పరిస్థితి కూడా తెలుస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం మనం ఎన్ఎల్ఆర్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా మనం దర్గా ప్రాంగణం నుంచి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాం.
మార్గ మధ్యంలో
మనం ఇక్కడ
స్తంభాలు, వైర్లు ఉన్నాయి. జాగ్రత్తగా మీరు చూసి వెళ్ళాలని చెప్పి తెలియజేస్తామండి.
చూస్తున్నాం చిన్న పిల్లలతో సహా కూడా ఏదైతే దర్గా కూడా వచ్చిన పరిస్థితి, చిన్న పిల్లలు కూడా ఒక్కసారిగా ఉన్నట్టు కూడా వర్షం రావడంతో కూడా కొంచెం ఇబ్బందిగా కలిగినట్టు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడైతే భక్తులందరూ కూడా ఎక్కడికక్కడ కూడా ఆ ఎక్కడైతే అంగళ్ళు ఉన్నాయో అంగళ్ళు అంగళ్ళ లోపలికి వెళ్ళిన పరిస్థితి అయితే అయితే కొద్దిగా వర్షం తగ్గితే కూడా వర్షం తరితే తగ్గితే కానీ అందరూ కూడా ఒకసారిగా బయటకు వచ్చే పరిస్థితి కూడా ఇక్కడ దర్గా ప్రాంగణంలో కూడా లేదని కూడా చెప్పుకోవచ్చు మనం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి. ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది.
రొట్టె పట్టారా?
ఆ పట్నాము.
ఏం రొట్టె పట్టారు?
పెళ్లి రొట్టె, పెళ్లి రొట్టె, నా కూతురు పెళ్లి రొట్టె.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడ?
ఫస్ట్ టైం వచ్చిండేది.
ఫస్ట్ టైం.
ఆ,
ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు?
బాగుంది.
చెప్పండి సార్, ఏంటమ్మా ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది సార్, చాలా బాగుంది.
చూస్తున్నా ఇక్కడ ఏదైతే బెంగళూరు నుంచి కూడా వచ్చిన భక్తులందరూ కూడా వర్షం పడితే కొంచెం ఇబ్బందిగా ఉంది. అయితే ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగా చేశారు కూడా ఇక్కడ భక్తులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా మనం ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాలను కూడా మనం చూస్తున్నాము. ఒక్కసారిగా వర్షం పడడం కూడా క్యూ లైన్లను కూడా ఖాళీ అయిన పరిస్థితి. అయితే వర్షం తగ్గడంతో ఇప్పుడే క్యూ లైన్ లో కూడా భక్తులందరూ కూడా వచ్చి ఆ దర్శనం చేసుకుంటూ కూడా అందరూ కూడా భక్తులందరూ కూడా క్యూ లైన్ లో కూడా వస్తున్న పరిస్థితి కూడా మనం ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఎవరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ಕನ್ನಡ ಕನ್ನಡ ಹೌದು.
కన్నడ.
ಹಾ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಆ, ನೋಡಕ್ಕೆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬಾ ನನ್ ನಲ್ಲ ಇದೆ.
క్యా రొట్టి పకడే?
ಏನ್ ಸರ್?
క్యా రొట్టి పకడే? రొట్టి రొట్టి పకడే.
हाँ, रोटी रोटी पकड़े खाए, अच्छा है, पूरा अच्छा है, देखने के लिए, करने के लिए पूरा अच्छा है।
ఇక్కడ చూస్తున్నాం ఏదైతే బెంగళూరు, ఆ చెన్నై, ఇక్కడ నుంచి కర్ణాటక నుంచి కూడా భక్తులు కూడా భారీగా తరలి వచ్చిన పరిస్థితి కూడా. అయితే ఇక్కడ వర్షం పడుతున్నా కూడా కొంచెం భక్తులు కూడా ఇబ్బందిగా ఉన్నట్టు కూడా చూస్తే, అయితే వర్షం పడితే ఒక్కసారిగా
ఆ బెంగళూరు బెంగళూరు ఇక్కడ బా బా బాగుంది.
బెంగళూరు
हिंदी हिंदी तेलुगु बहुत अच्छा है इंतजाम। हाँ, बहुत अच्छा चल रहा। हाँ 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 हाँ, रोटी पकड़े।
రొట్టి రొట్టి పకడే, క్యా క్యా రొట్టి పకడే?
वो हमारे बेटे को बे- बेटा होने को बोला था, बेटा हो गया, अब लेके आके दिया है उसको। देखो इधर है, देखो इसको भी देख लो, इसको भी देख लो।
ఇక్కడ ఎన్నిసార్లు
हाँ हाँ, पाँच पाँच साल।
చూస్తున్నా అయితే ఏదైతే ఉందో ఈ క్యూ లైన్ ఉండే అబ్బాయి కూడా గత ఐదు సంవత్సరాల క్రితం కూడా మనం వచ్చే వచ్చి ఇక్కడికి వచ్చి రొట్టె పెట్టాము. అయితే మాకు సంతానం కలగటంతో కూడా మళ్ళా ఇక్కడికి వచ్చి మళ్ళా రొట్టె వదిలేదు కూడా మనం వచ్చామని కూడా ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చిన భక్తులు కూడా అందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా మనం ఇక్కడ ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఇప్పుడే వర్షం కొద్దిగా తగ్గటం కూడా ఆ క్యూ లైన్ లో కూడా భక్తులు కూడా అందరూ కూడా దర్శనానికి కూడా వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
రిసెప్షన్ కౌంటర్ ఎదురుగా ఉన్నటువంటి ఆ యొక్క తప్పయు పొగ వస్తూ ఉంది. మీరు ఒకసారి వచ్చి చూసి వెళ్ళవలసిందిగా మేము వెంటనే మీరు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. కరెంటు సిబ్బంది వారు.